కమిటీ చైర్మన్ల వేధింపులు ఆపాలి. మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకి ఇవ్వద్దు. రాజకీయ వేధింపులు ఆపాలి. స్కూల్ కమిటీ చైర్మన్ల వేధింపులు ఆపాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. మూడు నెలల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. మూడు నెలల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి.
Welcome to Politikos Media. ప్రస్తుతం మనం విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఉన్నాం. మధ్యాహ్న భోజన పథకం కార్మికులంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వీరంతా కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు వీరి సమస్య ఏంటనే విషయంలో వీరితో అడిగి తెలుసుకున్నామా. చెప్పడం, మీరు ఇవాళ నిరసన దీక్ష చేపట్టడానికి కారణం ఏంటి?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ చైర్మన్లు, పేరెంట్స్లు ఎక్కువ ఒత్తిళ్ళు చేస్తున్నారు. మధ్యాహ్న భోజనం అవని, శానిటేషన్ వర్కర్లు అవని తొలగించేస్తున్నారు. వాళ్ళే ఉంటారంట. మా ఇన్ని సంవత్సరాలు మీరున్నారు, ఇప్పుడు మేము ఉంటాము, మేము వండుతాము, మేము బాత్రూములు కడిగేస్తామని చెప్పేసి ఎవరైతే చైర్మన్లు ఉన్నారో వాళ్ళు చాలా ఒత్తిళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు కాటా పెట్టి తూసినా కూడా పోనీ అయినా కూడా భరిస్తున్నాము, అయినా కూడా రోజు వేధింపులు. అక్కడ స్కూల్లో మేము పిల్లలకి భోజనాలు వండి పెట్టాలా, లేదంటే మేమేమైనా వాళ్ళతోనే మేమేమైనా గొడవలు చేయమంటారా? ఒక్కదాని ఇప్పుడు వండేటప్పుడు ఎలా ఉంటుంది, ఒకదానికి ఒకటి ఏదైనా ఎక్స్ట్రా వేసేస్తాం. కూరలను కారమైన వేయచ్చు, ఉప్పైన వేయచ్చు. రోజు స్టవ్ల దగ్గర కూర్చొని వేధిస్తున్నారు అన్నమాట. పేరెంట్స్లో వచ్చి చైర్మన్లు కూడా తీసేస్తాం, మిమ్మల్ని సరిగా వండట్లేదు, మిమ్మల్ని తీసేస్తాము, మేమే వస్తాము, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ప్రభుత్వంతో పని లేదు, మాకు ఏమో ఏ ప్రభుత్వం అయితే మాకు అనవసరం. మేము మధ్యాహ్న భోజనంలో వంట చేస్తున్నాము, గత సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వంట చేస్తున్నాము. శానిటేషన్ వర్కర్లు కూడా తొలగింపులు ఎక్కువైపోయి రాజకీయ వేధింపులు చాలా మందిని కూడా తీసేశారు. ఇప్పుడు ఏంటంటే గ్యాస్ ప్రభుత్వం ఇవ్వట్లేదు, మాకు ఇచ్చేది ఎనిమిది రూపాయలు ఆరు రూపాయలు ఇస్తున్నారు. మాకేమో ఆకాశానికేమో మెనూలు చూపిస్తున్నారు. ఆ మెనూ కానీ వండకపోతే తీసేస్తామని చెప్తున్నారు. ఏదైతే మాకు ఇరవై రూపాయలు ఇవ్వండి, మేము వండి పెడతాం, అంతేగాని మీరు తొమ్మిది రూపాయలు ఎనిమిది రూపాయలు పైసలు ఏదైతే అర్ధ పావల పైస పెరుగుతుంది, పది పైసలు పెరుగుతుంది. ఆ పైసలకి ఏమైనా ప్రభుత్వం వస్తుందా? నిత్యావసరాల ధరలు పెరిగిపోయి, గ్యాస్ ధరలు పెరిగిపోయి, అయినా గ్యాస్ మేమే పెట్టుకొని డబ్బులు మేమే పెట్టుకొని మేము వంట చేయాలంటే ఎంత కష్టంగా ఉంది. ఏమంటే మీరు వండపోతే టీచర్లు కూడానా మీరు వండపోతే మీరు మానేయండి, అక్షయపాత్రకి ఇచ్చేస్తాము, అక్షయపాత్రలో ఫ్రీగా తెచ్చి పెడుతున్నారు అంటున్నారు. ఇదంత న్యాయము? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మధ్యాహ్నం భోజనం అన్నది వండిస్తున్నాము, శానిటేషన్ వర్కర్లు కూడా ఉంటున్నారు. కానీ ఇప్పుడు టీచర్లు వేధింపులు కూడా ఎక్కువ అవుతున్నాయి. మీరు మానేయండి, మేము అక్షయపాత్ర రాసి పెట్టేస్తాం. పద్మనాభ మండలంలో మధ్య స్కూల్ కూడా దసరా పోయిన తర్వాత ఇచ్చేస్తామని చెప్తున్నారు. దసరా మరుసటి రోజు ఇచ్చేస్తామని చెప్పి చైర్మన్లు కమిటీలు తీర్మానం తీసుకున్నారు. టీచర్లు కూడా అలాగే చెప్పి మీ అందరి స్కూళ్ళల్లో కూడా ఎత్తేస్తున్నాము, అక్షయపాత్ర ఇచ్చేస్తామని చెప్తున్నారు. మరి ఎంత న్యాయం, ఎంత కరెక్ట్ అండి? అక్షయపాత్రకి ఏమైనా ఎక్స్ట్రా డబ్బులు ఇస్తున్నారు, మరి ఏంటో అర్థం కావట్లేదు.
కానీ చాలా వేధింపు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తక్షణమే చాలా మంది మిడ్ డే మీల్ ఒత్తిళ్ళు ఎక్కువైపోయి, అలాగే రాజకీయ వేధింపులు కూడా ఎక్కువైపోతున్నాయి. పేరెంట్స్ కమిటీ డిఈఓల దగ్గరికి వెళ్ళండి, కల ఎక్కడికి వెళ్ళండి, ఏ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళా తల్లిదండ్రులు అనుమతి మీద ఉంటుంది అన్నారు. అంటే తను తల్లిదండ్రుల అనుమతి ఏంటి? మేము ఉన్నాం కాబట్టి మేమే ఉండాలి, మేమే వడ్డించాలి, మేమే బాత్రూములకి అడిగేయాలి అలా అని చెప్తున్నారు. పైసలు పెంచుతా పైసలు అయితే పెంచుతున్నారు, గ్యాస్ ఇవ్వట్లేదు, మెనూ మెనూ ఛార్జీలు అదనంగా పెరిగిపోయి, అంటే ధరలు పెరిగిపోయి. అయితే మళ్ళీ మా కాటన్ యూనిఫామ్ ఇవ్వలేదు. రెండు సంవత్సరాల నుంచి గ్యాస్ ఇస్తాము ఇస్తాము ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. రెండు సంవత్సరాల నుంచి గ్యాస్ ఇవ్వట్లేదు. ఈ డబ్బులతోనే గ్యాస్ పెట్టుకొని వండుకోవాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నామో, అయినా కూడా పెడుతున్నాం. ఎందుకంటే రాజకీయ వేధింపులు అయినా కూడా పెడుతున్నాం. ఇదో రేపు పెరుగుతాయి, జీతాలు కూడా లేవు. తక్షణం జీతాలు అయితే పెంచాలని అనుకుంటున్నాము. జీతాలు పెంచాలి, అలాగే బిల్లులు పెంచాలి, మెనూ ఛార్జ్ ఏదైతే ఇరవై రూపాయలు ఉందో అది పెంచాలి, కాటన్ యూనిఫామ్ ఇవ్వాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి, రాజకీయ వేధింపులు కూడా తక్షణమే ఆపాలి. ఎవరినైతే తొలగించారో వాళ్ళు విధుల్లోకి తీసుకోవాలి, మమ్మల్ని ప్రభుత్వం గుర్తించాలి. ఇదిగండి మేము కానీ ఇది కానీ చేయకపోతే ఇంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే ఇంటికి వెళ్ళిపోయారో అదే ప్రభుత్వం న్యాయం మాకు గాన న్యాయం చేయకపోతే, మా ప్రభుత్వం మమ్మల్ని కానీ గుర్తించకపోతే చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన గారు గారు రోడ్డు మేము రోడ్డు ఎక్కుతాము రేపు ఉదయం. ఇదే మళ్ళీ మీరు కూడా బుద్ధి చెప్పి మేము ఇదే స్థానంలో మాకు మధ్యాహ్నం భోజనం వాళ్ళు శానిటేషన్ వర్కర్లు ఎవరినైనా తొలగించేస్తే మాకు మా గుర్తిస్తే మంచిది, గుర్తించకపోతే మేము రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేయవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాము.
మరి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఎంతమంది మీరు ఇప్పుడు పనిచేస్తున్నారు, ఏంటి మీ సమస్య?
మా సమస్య ఏంటంటే అండి, జీతాలు పెంచట్లేదండి. బిల్లలకించి డబ్బులు పెం బిల్లులు పెంచట్లేదు. బిల్లులు పెంచాక మేము మెనూ మారుస్తాం అన్నారు. అలాంటిది ఏంచి బిల్లులు పెంచకముందే మెనూ మార్చేశారు. బిల్లు ఒక ఇన్సూరెన్స్ లేదండి మాకు. ఏ అప ఏది జరిగినా అలా ఉండిపోవడమే, మాకంటూ ఇంకేమీ లేదు. జీతాలు చూస్తే ఎవరింట్లో పని చేసుకున్నా పదిహేను వేలు జీతాలు ఇస్తారు. అలాంటి మూడు వేలు జీతాలకు ఎవరు చేస్తారు? తొమ్మిది రూపాయలకి పిల్లలకి భోజనం పెట్టేస్తారా ఎవరైనా? పెట్టరు కదా. అలాంటి తొమ్మిది రూపాయలకి ఆరు రూపాయలకి భోజనం పెట్టేయమంటున్నారు. గుడ్లు మంచివి ఇవ్వరు, ఫుడ్ మంచిది పెట్టరు, బియ్యంలో పురుగులు ఉంటాయి, అన్నీ అలానే ఉంటాయి. ప్రతిదీ ఉంటుండగానే మా మీద పడిపోయి ఏడుస్తున్నారు. చైర్మన్లు బాధ పెడుతున్నారు, పేరెంట్స్ బాధ పెడుతున్నారు, టీచర్స్ అందరూ బాధ పెడుతున్నారు అన్నమాట. అది కొంచెం కూటమి ప్రభుత్వం మారాలి, మమ్మల్ని మంచిగా చూసుకోవాలని ఆశిస్తున్నాం.
వర్ధిల్లాలి శానిటరీ వర్కర్స్ యూనియన్. పోరాడి తీరుతాం. స్కూల్ కమిటీ చైర్మన్ వేధింపులు ఆపాలి. జనసేన తెలుగుదేశం పార్టీ నాయకుల వేధింపులు ఆపాలి. పెంచాలి. తీరుతాం. జిందాబాద్ సిఐటియు.
ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే ప్రభుత్వం మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇందులో చేస్తున్నాం, ఈ వంటల్లో చేస్తూ ఇప్పుడు రాజకీయ వేధింపులు, తర్వాత చైర్మన్లు కొత్త చైర్మన్లు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీరు పాతోళ్ళు మానేయండి కొత్త వాళ్ళు పెడతాం అనడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. అలాగే ప్రభుత్వం వంట గ్యాస్ ఇస్తానని మాట ఇచ్చింది, వంట గ్యాస్ కూడా ఇవ్వలేదు. అప్పుడు ఓట్లేసిన ప్రభుత్వం ఈ రోజు ఏమైపోయిందని మేము అడుగుతున్నాం. అలాగే జీతాలు కూడా కనీస వేతనం మూడు వేల రూపాయలకి ఏమొస్తుందండి? అలాగని మేము గౌరవ వేతనం మూడు వేలు వస్తుందని మేము అడుగుతుంటే అందరికీ పెంచారు, మాకెందుకు పెంచదని మేము గవర్నమెంట్ని నిలదీసి అడుగుతున్నామండి. ఏం ఆ రోజు మహిళలతో మా మాతో ఓట్లు వేయించుకోలేదా ప్రభుత్వం? ఆ రోజు మేము ఓట్లలో నిలబడలేదా? మేము మేమందరం వేస్తే గానీ ప్రభుత్వం గెలలేదు. అలాంటప్పుడు మాకు మాకు జీతాలు పెంచాలి. అలాగే కూటమి ప్రభుత్వం మాకు ఈ అక్షయ పాత్ర భోజనం తీసేసి మాకు వంటలు ఇవ్వాలని చెప్పి భీమిలి మండలం, ఆనందపురం మండలం అక్షయ పాత్రకి ఇచ్చారు. దాన్ని తొలగించి మాకు మా వంటలు మాకు ఇవ్వాలని, అలాగే జీతాలు పెంచాలని. అలాగే కూటమి ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీరు మానేయండి ఇంకో కొత్త వాళ్ళు వేస్తామని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితులైనా సరే మేము మానేయడం కుదరదు, ఇంతకంట మానేయమంటే మాత్రం ఇంకెంతకంట ఎక్కువ ధర్నాలు చేస్తాం, మరి రాస్తారోకోలు చేస్తాం, మరి ఇంకా చాలా జనాలు తీసుకొని హైదరాబాదు ఢిల్లీ వరకు వెళ్తామని చెప్పి నేను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మేడం, వీళ్ళకి ఎంతకాలంగా బకాయిలు ఉన్నాయి? అంటే జిల్లా వ్యాప్తంగా ఇదే సమస్యలు ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగానే బకాయిలు ఉన్నాయి సార్. మూడు నెలల నుంచి జీతాలు చెల్లించట్లేదు, బిల్లులు వెయ్యట్లేదు, గవర్నమెంట్ పట్టింపు చేసుకోవట్లేదండి. ఏ నెల జీతం ఎంత పడుతుందో కూడా కనీసం చెప్పట్లేదు. ఇప్పుడు మా ప్రాబ్లం ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చాక పెనంలోంచి పొయ్యిలో పడిపోయాం మేము. మాకు వేతనాలు పెంచుతామన్నారు, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు, గత గవర్నమెంట్లో మేము కాదు అన్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, స్కూల్ కమిటీ చైర్మన్లు విపరీతంగా వేధిస్తున్నారు. ఆ మమ్మల్ని డ్యూటీల్లోంచి పక్కకి వెళ్ళిపోమంటున్నారు. వాళ్ళే వండేస్తారట, వాళ్ళే కడిగేస్తారట, వాళ్ళే వడ్డించేస్తారట, వాళ్ళే బాత్రూమ్లు కడిగేస్తారట, మీరు వెళ్ళిపోండి అంటున్నారు. మరి ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడ ప్రభుత్వం అండి? గ్యాస్ సరఫరా చేస్తా ఉన్నారు, గ్యాస్ సరఫరా చేయరు. దీన్ని ప్రైవేట్ పరం చేసి అక్షయ పాత్రకి ఇచ్చేస్తున్నారు. ఏ రకంగా చూసినా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మాకు మనశ్శాంతి లేకుండా అయిపోయింది. మంచి చెడు లేదు, ఏకంగా దాడి చేయడమే పనిగా పెట్టుకున్నారు. తక్షణం దీన్ని ఆపాలి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని కోరేది ఒకటే, మీ తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, స్కూల్ కమిటీ చైర్మన్లు మమ్మల్ని వేధిస్తున్నారు. ఈ వేధింపులను ఆపండి. మా ఉద్యోగాలకి స్కూల్ కమిటీ చైర్మన్లకి ఏంటండి సంబంధం? ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడతారు? ఆపండి. లేదు అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపుల మీద ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
సో ఏదైతే మధ్యాహ్న భోజన పథకంకి సంబంధించిన కార్మికులు ఉన్నారో వీరికి ఇప్పటికే మూడు వేల రూపాయల చొప్పున వేతనం వీరికి ఉంది. సో అది కూడా మూడు నెలల నుంచి బకాయిలు ఉన్నారని, అలాగే కొన్ని బిల్లులు కూడా పెండింగ్లో ఉన్నాయని వీరంతా కూడా చెప్తున్నారు. అయితే మొత్తంగా దాదాపు విశాఖ జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ వేధింపులు తమను ఎంతగానో తీవ్రంగా వేధిస్తున్నాయని, ఒక్కో విద్యార్థికి కేవలం తొమ్మిది రూపాయలు మాత్రమే కేటాయిస్తున్నప్పటికీ గ్యాస్ కూడా ప్రభుత్వమే ఇవ్వాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రాజకీయ ఒత్తిడి నుంచి తమను వేరు చేసి ఏదైతే అక్షయ పాత్రకి పిల్లలకు వంటకానికి ఇస్తున్నారో దాన్ని పూర్తిగా ప్రభుత్వం విరమించుకొని తమకు న్యాయం చేయాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.